ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సంయుక్త అర్జున్లు అక్కడికి రాలేదన్నమాట. పాపం మనీషా ఒకతే చాలా డేర్ చేసి ఆ రౌడీల్ని తరిమి కొట్టి మరీ మిత్రని కాపాడుకొచ్చిందనమాట అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే ఇక దేవి అని మాటలకి మిత్ర అలా చూస్తూ ఉండిపోతాడు. పాపం మనీషా ఎంత కష్టపడింది నా కోసం అన్నట్టుగా. ఇటైతే అరవింద, వివేక్, జాహ్నవి వీళ్ళంతా కూడా కోపంగా చూస్తూ ఉంటారు దేవి అని మాటలకి. ఇటుపక్క అదే టైంకి లక్ష్మి అర్జున్లు ఇంటికి వస్తారనమాట. అప్పుడు మనీష లేచి, అవును సంయుక్త, మీరు అర్జున్ అక్కడికి వచ్చారా? ఎప్పుడు వచ్చారు? నాకు కనిపించనే లేదే. అవును, నా చేతికి కట్టున్నట్టే నీ చేతి కూడా కట్టుందేంటి? అసలు మీరు ఎప్పుడు వచ్చారు? నాకైతే చూసినట్టు కూడా ఏం అనిపించలేదు. ఓ, నేను మిత్రని సేవ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ రౌడీలను అందరినీ తరిమి కొట్టాక మిత్రని సేవ్ చేసి తీసుకొచ్చాక అప్పుడు వచ్చారా అని చెప్పి మనీష చాలా ఇదిగా అంటూ ఉంటే ఇక ఇప్పుడు దేవి అని అంటే మన సినిమాలో చూస్తాం కదా మనీష, మనం హీరో అంతా ఫైట్ చేశాక ఆఖరికి పోలీసులు వస్తారు ఆ టైప్లో అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. ఏం జరిగిందంటే అని చెప్పి అర్జున్ చెప్పబోతూ ఉంటే ఇక పక్కన ఉన్న లక్ష్మి ఆపుతుంది. ఆ తర్వాత ఇక సంయుక్తలాగా మిత్రతో ఇలా అంటుంది, మిత్ర గారు మీరు క్షేమంగా బయటకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే thank you so much Sam అని చెప్పి అంటాడనమాట మిత్ర. ఆ తర్వాత దేవి అని అంటుంది, అవును మా సంయుక్త మరి మిత్రని కాపాడాడు కదా, మరి మనీషాకి thanks చెప్పవా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి అలా కోపంగా చూస్తూ ఉంటుంది మనీష వైపు. ఆ తర్వాత దేవి అని అందుకొని ఇలా అంటూ ఉంటుంది, నీకు తెలుసో లేదో సంయుక్త, లక్ష్మి ఉన్నప్పుడు మిత్రని కాపాడుకునే బాధ్యత లక్ష్మిదే ఉండేది. ఎప్పుడైనా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా మిత్రని కాపాడుకునేది. కానీ ఇప్పుడు ఆ బాధ్యత దేవుడే లక్ష్మి స్థానాన్ని మనీషాకి ఇచ్చినట్టు అయింది. ఇప్పుడు మనీష ఆ స్థానాన్ని తీసుకుంది, లక్ష్మి స్థానాన్ని. అందుకే ఇప్పుడు మనీష ప్రాణాలకి తెగించి మరీ రక్తం చిందించి మరీ మిత్రని కాపాడుకుని తీసుకొచ్చింది. ఆ దేవుడు మీ ఇద్దరిని కలపడానికి ఈ రకంగా పూనుకున్నాడేమో, ఏమంటావు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే నాకు అంత అదృష్టం ఆంటీ అని చెప్పి ఇక ఏదో బాధగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి అక్కడి నుంచి మనీషా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవి అని అంటుంది మిత్రతోని, మిత్ర అసలు మనీషా నీ కోసం ఎంత త్యాగం చేసింది, ప్రాణాలు రిస్క్ చేసి మరీ నిన్ను కాపాడుకొని తీసుకొచ్చింది, కొంచెం మనీషా కోసం ఆలోచించు, పెళ్లి గురించి ఆలోచించు అని చెప్పి అనగానే ఇక మిత్ర కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత దేవి అని అంటుంది, ఏదేమైనా ఇవాళ చాలా మంచి జరిగిందక్క, మిత్ర మనకి ప్రాణాలతో తిరిగి క్షేమంగా బయటపడొచ్చాడు, అది కూడా మనీషా వల్ల, ఏదేమైనా ఈ కుటుంబం మొత్తం కూడా మనీషాకి రుణపడిపోయి ఉంది అని చెప్పి దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక ఏంటి ఇలా అన్నట్టుగా ఇక లక్ష్మి చూస్తూ ఉంటుంది. మరోపక్క మనీషా ఒక దగ్గర లాన్లో నించునుంటే ఇక అప్పటికి దేవి అని వస్తుంది. నిజం చెప్పు మనీషా, ఈసారి కాపాడింది కూడా ఆ లక్ష్మి కదా అనగానే అవునంటీ, సంయుక్త అలియాస్ లక్ష్మి తనే కాపాడింది, అయితే ఏంటి అని చెప్పి అంటుందన్నమాట మనీషా. మొత్తానికి రోజు రోజుకి బాగా డెవలప్ అవుతున్నావు, తను కాపాడితే క్రెడిట్ అంతా నీ అకౌంట్లో వేసుకున్నావు అనగానే అవునాంటీ, మరి వచ్చిన అవకాశాన్ని అలా ఎలా సులువుగా వదులుకుంటాను, మిత్రని నా వైపు డైవర్ట్ చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. మరోపక్క లక్ష్మితో మాట్లాడుతూ ఉంటారు ఇటు అర్జున్, ఇటు జయదేవ్, అరవింద. అదేంటి లక్ష్మి, ఆ మనీషా తనే ఏదో కాపాడినట్టు తన తను అంతా చేసినట్టుగా బిల్డప్ ఇస్తుంది, నువ్వేం మాట్లాడలేదేంటి అనగానే అప్పుడు లక్ష్మి పోన్లేండి అత్తయ్య గారు, మిత్రగారు క్షేమంగా బయటకు వచ్చారు, దానికన్నా నాకేం అవసరం లేదు అనగానే ఇటు అంటాడనమాట అర్జున్, అసలు ఇంత ఇదిగా కష్టపడి ఇన్ని ప్లాన్స్ ఆలోచించి ఆ రౌడీలతో మాట్లాడి కొట్టి ఇవన్నీ చేసింది ఎందుకు, తను అంత ఇదిగా తనే ఏదో పెద్ద చేసినట్టు మాట్లాడుతుంటే ఒక్క మాట మాట్లాడలేదు లక్ష్మి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, మిత్రగాని కాపాడుకున్నాను, ఆ సంతోషం ఆ ఇది సాటిస్ఫాక్షన్ చాలు నాకు, ఇంకేం కావాలి అని చెప్పి అంటుంది లక్ష్మి. అప్పుడు అరవింద, ప్రతిసారి మిత్రని కాపాడేది నువ్వే, ఈసారి కూడా కాపాడింది కూడా నువ్వే, అనవసరంగా మిత్ర దృష్టిలో ఆ మనీష ఒక మెట్టు ఎదిగినట్టు అయిపోయింది, తనే కాపాడింది అన్న ఫీలింగ్ ఎక్కువైపోతే ఒకవేళ మనీషాకు దగ్గర అయితే పెళ్లి చేసుకోవాలని థాట్ వస్తే అప్పుడేంటి అనగానే అక్కడ దాకా రాదత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. అక్కడ దాకా వస్తే ఏం చేస్తావు చెప్పు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అక్కడ దాకా రాదు, రానే రాదు, ఒకవేళ వచ్చిన మిత్రగారు అలా టర్న్ అయ్యే మనిషి కాదు అన్నట్టుగా లక్ష్మి అంటూ ఉంటుంది. ఏదేమైనా నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. పక్క మనీషాదేవిని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఇక మనీష అంటుంది తనకి ఏది కరెక్ట్ డెసిషనో సంయుక్త అని చెప్పి, అంటే సంయుక్తలాగా ఉన్నది లక్ష్మి, కానీ లక్ష్మి అని తను మిత్రకి రివీల్ చేసే లోపు తను ఈ డెసిషన్ రైటా రాంగ్ అని అనుకునే లోపే నేను మిత్రకి బెటర్ హాఫ్ అయిపోతాను, ఇక అప్పుడు లక్ష్మి అని తెలిసినా కూడా ఉపయోగం లేదు కదా లక్ష్మికి, సో లక్ష్మికి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే ఇక నుంచి అని చెప్పి అంటూ ఉంటే ఇక దేవి అని ఇలాంటివి నువ్వు మిత్రని ఇంకా ఇంకా దగ్గర చేసుకోవడానికి ఫ్యూచర్లో ఇంకా చేయాల్సి వస్తుందేమో అన్నట్టుగా దేవి అని అంటూ ఉంటే చేస్తానంటీ, నా మిత్ర కోసం ఆఖరికి ప్రాణాలైనా ఇస్తాను, నేను మిత్రని మాత్రం ఎవరికి వదులుకోను అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. మరోపక్క జయదేవ్ అరవింద అంటారు, అమ్మ లక్ష్మి నువ్వు మిత్ర అదృష్టానివి, మిత్రకు నువ్వు ఎప్పుడూ తోడుండాలి, తన భార్యవి నువ్వే, నువ్వు ఎప్పటికీ మిత్రకి తోడుండాల్సిందే, ఈ మనిషిని ఎప్పటికీ మిత్ర జీవితంలోకి రానివ్వకూడదు ఎలాంటి పరిస్థితుల్లోనూ అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క హాల్లో ఇటు లక్ష్మి అలాగే జాను కూర్చుని ఉంటారనమాట. ఇక అప్పుడే మెట్లు దిగుతూ వివేక్, జయదేవ్, అరవింద ఉంటారు వస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే స్కూల్ నుంచి లక్కీ అలాగే జున్ను వస్తూ ఉంటే వాడే నీ మనవడు అరవింద అని చెప్పి చెప్తూ ఉంటే ఇక జున్నుని చూస్తూ ఉంటుంది అరవింద. ఇక నానమ్మ నాన్న వచ్చారంట కదా అని చెప్పి లక్కీ అనగానే పైన రూమ్లో ఉన్నాడు అనగానే లక్కీ వెళ్తుందనమాట రూమ్లోకి. నాన్న ఎలా ఉన్నారు అనగానే ఇక లక్కీని హక్ చేసుకుంటాడనమాట మిత్ర. చాలా మిస్ అయ్యాను నాన్న అని చెప్పి లక్కీ ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ నాన్నని చూసి. ఇటు పక్క జున్ను అటువైపుగా వెళ్తూ మీ చేతికి ఏమైంది కట్టు అని చెప్పి లక్ష్మిని అడుగుతాడనమాట. అది ఆఫీస్లో వర్క్ చేస్తూ చేయి కట్ అయింది జున్ను అని చెప్పి సంయుక్త చెప్తూ ఉంటే అయ్యో అవునా అని చెప్పి చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. తనకు బాధ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద అంటుంది జయదేవ్తోని, తన కన్న తల్లి అని ఇప్పుడు ప్రజెంట్ తెలియకపోయిన జున్నుకి అసలు ఎంత బాధపడుతున్నాడో అని చెప్పి అనగానే అదే కదా తల్లి కొడుకుల అనుబంధం అని చెప్పి అంటూ ఉంటారు జయదేవ్. అరవింద అంటుంది పాపం ఆ జున్ను ఎంత బాధపడుతున్నాడు, తను కార్చే కన్నీళ్ళు తన కళ్ళ కన్న తల్లి కోసం అని తెలీదు, కానీ తన కన్న తల్లి తన భర్త కోసమే అంటే జున్ను తండ్రి కోసమే ఇదంతా చేసిందని తెలీదు, నేను ఇప్పుడే చెప్పేస్తానండి, పాపం అండి వాడు ఏడుస్తున్నాడు అనగానే నీ బాధ నాకు అర్థమైంది, నువ్వు ఒక నానమ్మలాగా వాడిని దగ్గరకు తీసుకో, మనసు కొంచెం ప్రశాంతత అవుతుంది అని చెప్పి జయదేవ్ అనగానే జున్ను అని చెప్పి అనగానే ఇక వెళ్ళు గ్రాని పిలుస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక వెళ్తాడనమాట అరవింద దగ్గరికి జున్ను. ఇక జున్నుని తీసుకొని ముద్దు పెట్టేసుకుంటూ ఉంటుంది. ఏంటి గ్రాని అంత ఎక్సైట్ అవుతున్నారు అని చెప్పి అంటాడనమాట జున్ను. ఏం లేదు ఏం లేదు, నీకు నేను చూస్తూ ఉంటే ఒక అత్త ఒక బాబు గుర్తొచ్చాడు, అచ్చు నీలాగే ఉండేవాడు అని చెప్పి అనగానే ఎవరిది ఎవరు అన్నా అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఇప్పుడు అంటే ఒకప్పుడు నీలాగే ఉండేవాడు ఇప్పుడు పెద్దగా అయ్యాడు మిత్ర అంకులంతా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఓ మిత్ర అంకుల్ అంటే గుర్తొచ్చింది, నేను అర్జెంటుగా మిత్ర అంకుల్ని చూడాలి అని చెప్పి ఇక మిత్ర దగ్గరికి వెళ్తాడనమాట జున్ను. తర్వాత అరవింద్ అంటుంది లక్ష్మితోని, ఇదేంటి నువ్వే కన్న తల్లివని చెప్పి జున్నుకి తెలీదు, జున్ను తన కొడుకని మిత్రకి తెలీదు, ఇలా ఎన్నాళ్ళు చెప్పు లక్ష్మి అనగానే దేనికైనా ఒక సమయం రావాలత్తయ్య, ఆ సమయం కోసం ఎదురు చూడడం తప్ప మనం ఏం చేయలేము అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. మరోపక్క జున్ను వెళ్తాడు కదా, అంకుల్ మీరు బాగానే ఉన్నారా అనగానే I'm fine జున్ను అని చెప్పి మిత్ర అంటాడు. మీకోసం లక్కీ ఎప్పుడు దాకా ఎప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది మీకు ఏమవుతుందో అని చెప్పి, లక్కీకి మీరంటే చాలా ప్రాణం అంకుల్ అని చెప్పి అంటూ ఉంటాడనమాట జున్ను. ఫ్రెండ్ అనవసరంగా బాధపడింది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, లక్కీ బాధపడితే నేను చూడలేను కదా అంకుల్, నాకు లక్కీ అంటే అంత ఇష్టం అనగానే ఇక మిత్ర లక్కీని జున్నుని హక్ చేసుకుంటాడు. మరోపక్క తన చేతి కట్టును చూసుకొని మురిసిపోతూ ఉంటుంది మనీషా. అప్పుడు దేవి అని వచ్చి, అదేంటి ఆ కట్టును చూసుకొని అంత ఇదిగా మురిసిపోతున్నావు ఏంటి అనగానే, ఇది కట్టు కాదంటీ, నాకు మిత్రకి మధ్యలో మొదలైన బాండింగ్ అనగానే, ఒక గుడ్డ ముక్కను చూసుకొని అంత ఇదిగా ఆలోచిస్తున్నావు, మిత్రకి నీ మీద అంత ఇష్టం ఉండాలిగా, ఈ చిన్న దెబ్బకే అయినా అంత పెద్ద కట్టు కూడా ఏం అవ్వలేదుగా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఆంటీ నేను ఇంత పెద్ద చేయి కట్ చేసుకున్నాను, అంటే ఈ కత్తి యాక్చువల్గా మిత్ర గుచ్చుకోవాల్సింది, కానీ నేను ఆ కత్తిని పట్టుకొని ఆపాను అని చెప్పి మనీషా అంటూ ఉంటే, జరగని విషయాన్ని కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు మనీషా అని చెప్పి దేవి అని అంటుంది. మిత్ర కోసం ఇంత త్యాగం చేశాను కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నా చేతికి బ్యాండేడ్ కట్టాడు, రేపు నా మెడలో తాళి కూడా కడతాడు, చూస్తుండండి. సర్లే జరిగినప్పుడు చూద్దాం కదా, పద కిందకి వెళ్ళి భోజనం చేద్దాము అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, నా భోజనం ఇక్కడికే వస్తుంది చూడండి అని చెప్పి మనీషా అంటుంది. నువ్వంత ఆశలు పెట్టుకోకు, నేను తీసుకురాలేను అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మీరు కాదాంటీ, కిందకి వెళ్ళి అదే మనీషా చేతికి గాయమైంది కదా, నేను లంచ్ డిన్నర్ చేశాక మనీషాకి భోజనం తీసుకెళ్తాను అని చెప్పానండి, మిత్ర ఆటోమేటిక్గా భోజనం తీసుకొస్తాడు చూస్తూ ఉండండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే, నువ్వు అంత కలలు కనుక్కు, మిత్రకి నీ మీద అంత ప్రేమ లేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ప్రేమ ఉందో లేదో జస్ట్ మీరు ఈ మాట చెప్పి చూడండి, నా భోజనం ఎక్కడికే వస్తుంది అనగానే, చూద్దాము మిత్రకి నీ మీద ప్రేమ ఉందో లేదో అని చెప్పి దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.